అండి అందరికీ నమస్తే, welcome to our channel. ఈ యొక్క వీడియోలో తెలంగాణ ప్రభుత్వం నుండి 2024 సంవత్సరానికి పంట రుణమాఫీ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ యొక్క రుణమాఫీ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు ఏ విధంగా ఉన్నాయి, మరి వీటి యొక్క కండిషన్స్ ఏమిటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరచడానికి, అదేవిధంగా వ్యవసాయ అభివృద్ధికి, ఈ యొక్క రైతుల సంక్షేమాన్ని మెరుగుపరచడానికి అయితే ఈ యొక్క పంట రుణమాఫీ పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. ఈ రుణమాఫీపై ఆర్థిక భారం అయితే తగ్గించి వారు బ్యాంకుల నుండి కొత్త రుణాలు అంటే తక్కువ వడ్డీపై కొత్త రుణాలు తీసుకోవడం మరియు అధిక వడ్డీపై బయట రుణాలు తీసుకోకుండా అయితే ఈ యొక్క ఉపయోగపడుతుంది. మరి ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఇప్పుడు అయితే చూద్దాం. అయితే ఈ యొక్క రుణమాఫీ అనేది అయితే మనకి ఈ 2024 సంవత్సరంలో తెలంగాణలో అయితే భూమి కలిగి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి అయితే 2 లక్షల రూపాయల వరకు అయితే ఈ యొక్క పంట రుణమాఫీ అయితే వర్తిస్తుంది. మరి ఈ పథకం అయితే స్వల్పకాలిక పంట రుణాలకైతే వర్తింపజేస్తుందని ఈ యొక్క మనకు మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు అంటే వీటిని ఉమ్మడిగా బ్యాంకులను అయితే మనం పిలుస్తాం. ఈ రకమైన బ్యాంకుల నుంచి తీసుకున్న వాటి బ్రాంచ్ల నుండి ఈ రైతులు తీసుకున్న పంట రుణాలకు మాత్రమే ఈ యొక్క పథకం అయితే వర్తింపజేస్తుంది. అంటే మనకి ఇక్కడ ఈ పథకం ఎక్కడి నుంచి వర్తింపజేస్తుందని అయితే మనకు చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు డిసెంబర్ 12, 2018 తేదీన ఆ తర్వాత మంజూరైనా లేకపోతే రెన్యువల్ అయినా, అంటే 2018 కంటే ముందు తీసుకొని కూడా మనకు 2018 డిసెంబర్ 12 తర్వాత రెన్యువల్ అయినా కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. అంటే 2018 డిసెంబర్ 12 తర్వాత ఆ మంజూరైనా లేకపోతే ఆ రెన్యువల్ అయిన రుణాలకు మరియు అప్పటి నుండి డిసెంబర్ 9, 2023 నాటికి బకాయి ఉన్న పంట రుణాలకైతే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. మనం ఇక్కడ కట్ ఆఫ్ తేదీ చూసుకున్నట్టుంటే 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు అయితే మనకు కట్ ఆఫ్ తేదీ ఆ మధ్యలో ఉన్న వాళ్ళకైతే వర్తింపజేస్తుంది. అంటే నెక్స్ట్ ఇక్కడ ఈ పథకం కింద ప్రతి రైతు కుటుంబం అయితే 2 లక్షల వరకు పంట రుణమాఫీకి అర్హులు. అంటే ఈ 2023 డిసెంబర్ 12 డిసెంబర్ 9 నాటికి బకాయి ఉన్న అసలు మరియు ఆ వర్తింపయ్యే వడ్డీ మొత్తం అయితే ఈ పథకానికి అర్హత కలిగి అయితే ఉంటుందంటే 2 లక్షల లోపు మీకు అసలు వడ్డీ కలిపి కూడా ఇక్కడ 2 లక్షలు దాటకుంటే మాఫీ అయితే చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ కుటుంబం అన్నాం కదా, మరి రైతు కుటుంబం అంటే దీన్ని నిర్ణయించడానికైతే మనకు పౌర సరఫరాల శాఖ వారు నిర్వహించే మనకి ఫుడ్ సెక్యూరిటీ కార్డు, ఆహార భద్రత కార్డు అయితే దాని యొక్క డేటాబేస్ అయితే మనకు ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. ఆ కుటుంబంలో ఉన్న ఇంటి యజమాని, జీవిత భాగస్వామి, పిల్లలైతే ఈ యొక్క మనకి పీడిఎస్లో ఇక్కడ డేటాబేస్ అయితే ప్రామాణికంగా తీసుకోగానే అయితే మనకు వర్తింపజేస్తారు. మరి ఈ పథకం కింద లబ్ధిదారులు మరియు రైతు కుటుంబాన్ని గుర్తించడానికైతే బ్యాంకులు సమర్పించిన ఆ రైతు ఖాతాలోని ఆధార్లోని పాస్బుక్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో లింక్ అయిన వాటిని ఆ యొక్క పీడిఎస్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో అయితే మ్యాప్ చేసి మనకైతే గుర్తింప చేయడం జరుగుతుంది. ఈ విధంగా గుర్తింపబడిన వాటికి ఆ రైతు కుటుంబానికి డిసెంబర్ 9, 2023 నాటికున్న బకాయి రుణమాఫీ మొత్తం అయితే 2 లక్షల వరకు అయితే వర్తింపజేస్తారు.
అయితే ఈ అర్హత గల రుణమాఫీ మొత్తాన్ని మనకు డైరెక్ట్ డీబీటీ పద్ధతిలో నేరుగా లబ్ధిదారుల ఖాతాలకైతే జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ప్రతి రైతు కుటుంబానికి ఈ యొక్క కట్ ఆఫ్ తేదీ చూసుకున్నట్టయితే మనకు ఇంతకుముందు చెప్పినట్టు డిసెంబర్ 9, 2003 నాటికి కలిగి ఉన్న మొత్తం రుణం, అదేవిధంగా 2 లక్షలు, ఇందులో ఏది తక్కువైతే ఆ మొత్తాన్ని రైతు కుటుంబానికైతే అర్హత ఉంటుంది. ఇక్కడ ఏ కుటుంబానికైతే మరి 2 లక్షలకు మించిన రుణం ఉంటుందో ఆ రైతులైతే 2 లక్షలకు పైబడి ఉన్న రుణాన్ని మొదట బ్యాంకుకు చెల్లించాలి. అంటే ఇక్కడ 2,50,000 కానీ 3 లక్షలు ఉన్నట్లయితే, పర్ సపోజ్ 2,50,000 రుణం ఉన్నట్లయితే 50,000 మీరు బ్యాంకుకు చెల్లించిన వెంటనే మీకు బ్యాంకులోకి అయితే 2 లక్షలు అయితే మీకు ప్రభుత్వం నుండి అయితే రైతు రుణమాఫీ కింద చెల్లించడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క రుణం 2 లక్షల కంటే ఎక్కువ ఉన్న పరిస్థితుల్లో అయితే ఆ కుటుంబంలో రుణం తీసుకున్న వాళ్ళలో మహిళల రుణాన్ని అయితే మొదట మాఫీ చేసి ఆ మిగులు మొత్తాన్ని అయితే ఆ కుటుంబంలో పురుషుల పేరు మీద ఉన్న తీసుకున్న రుణాలను అయితే మాఫీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క రుణమాఫీ అయితే ఎస్హెచ్జీలు, జేఎల్జీలు, ఆర్ఎంజీలు, అదేవిధంగా ఎల్ఈసిఎస్లకు తీసుకున్న రుణాలకైతే వర్తించడం జరగదు. ఈ రుణమాఫీ పునర్వ్యవస్థీకరించిన లేదా రీషెడ్యూల్ చేసిన రుణాలకు కూడా వర్తించదు. అండ్ కంపెనీలు, ఫార్మ్స్ వంటి సంస్థలకు ఇచ్చిన పంట రుణాలకు కానీ, అదేవిధంగా పిఎస్సిఎస్ల ద్వారా తీసుకున్న పంట రుణాలకైతే వర్తిస్తుంది. అంటే ఇక్కడ చెప్పడం జరిగింది మనకు కంపెనీలు, ఫార్మ్స్ వంటి సంస్థలకు ఇచ్చిన రుణాలకైతే వర్తించదు. అండ్ నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం అమలు చేసే PM Kisan మినహాయింపులను రాష్ట్ర ప్రభుత్వం వద్ద డేటా లభ్యంగా ఉన్నంత మేరకు ఆచరణాత్మకంగా అమలు చేయడం జరుగుతుందని అయితే మనకు ఈ యొక్క మనకు పీడిఎఫ్లో అయితే మనకు డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఈ యొక్క పీడిఎఫ్ నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్ లింక్ను అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అదేవిధంగా ఇక్కడ మనకు ఈ యొక్క రైతులు తమ ఇబ్బందులను అయితే ఈ IT portal ద్వారా లేదా మండల స్థాయిలో స్థాపించిన సహాయ కేంద్రాల వద్ద అయితే తెలుపవచ్చు. ఈ యొక్క అభ్యర్థనను ఒక నెల రోజుల్లో అంటే 30 డేస్ లోపు అయితే పరిష్కరించి దరఖాస్తుదారునికి అయితే తెలపాల్సి ఉంటుంది. ఓకే, ఈ విధంగా అయితే మనకు రైతు రుణమాఫీకి సంబంధించి గైడ్లైన్స్ అయితే మనకు ప్రభుత్వం నుంచి అయితే రావడం జరిగింది.